అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామి వారికి కొన్ని నియమాలు ఉన్నాయి. అందరి దగ్గర భిక్ష తీసుకుండేవారు కాదు ఆయన. కొంతమంది దగ్గర ఎంత బతిమాలినా ప్రాధేయపడినా వేడుకున్నా భిక్ష తీసుకోవడానికి ఇష్టపడేవారు కాదు. కొంతమంది ఎంత పేదలైనా సరే వాళ్ళు పేదల దళిత ధనవంతులో అన్నది కాదు ఆయనకి ముఖ్యం. ఆయన మరి ఏ దృష్టికోణంలో వాళ్ళని చూసేవారో కానీ వాళ్ళు వేసే భిక్ష మాత్రం అస్సలు తీసుకుండేవారు కాదు. సంఘటనలోనికి వెళ్ళబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి శ్రీమఠం ఒక గ్రామంలో మకాం చేసి ఉంది. ఒక పేద రైతు తన పొలంలో పండాయి అని చెప్పి తృణధాన్యాలు పరమాచార్య స్వామి వారికి సమర్పించి, పెరియవా, తమరు దయతో నా పొలంలో పండిన ఈ తృణధాన్యాలను స్వీకరించాలి అని చెప్పి ప్రార్థించాడు. స్వామివారు శిష్యుణ్ణి పిలిచి, ఈ ధాన్యాలను వండి చింతపండు రసంతో పులిహోర చేయమని చెప్పండి, ఈరోజు ఆ పులిహోరను చంద్రమౌళీశ్వర స్వామివారికి నైవేద్యంగా పెడతాను అన్నారు. ఆ నైవేద్యాన్నే అందరికీ ప్రసాదంగా పెట్టి తాము కూడా స్వీకరించారు. ఇక ఆ రైతు ఆనందానికి అవధులు లేవన్నమాట. మరొక సందర్భంలో ఒక ముసలి అవ్వ స్వామివారి దర్శనానికి వచ్చింది. ఒట్టి చేతులతో రాలేక, పళ్ళు కొనడానికి డబ్బులు లేక అత్తి చెట్టు ఆకులను విస్తర్లుగా కుట్టి స్వామివారికి సమర్పించింది. స్వామి పరమ సంతోషంతో శిష్యుణ్ణి పిలిచి, అవి అత్తి చెట్టు ఆకులతో కుట్టిన విస్తర్లు, నాకు బంగారు పళ్ళాలతో సమానం, జాగ్రత్తగా భద్రం చేయి, భిక్ష స్వీకరించే రోజు అడుగుతాను సుమా, అప్పుడు నాకు అవి ఇవ్వాలి అని వాటిని భద్రం చేయించారు. కొద్ది రోజుల తర్వాత స్వామివారు భిక్ష తీసుకుండే సమయంలో శిష్యునితో, నా బంగారు పళ్ళెంలోనే భిక్ష తీసుకొస్తాను, నా బంగారు పళ్ళెంలోనే భిక్ష స్వీకరిస్తాను తండి అన్నారు. శిష్యునికి అర్థం కాలేదు. అర్థం కాకుండా అలా చూస్తూ ఉంటే, అవ్వ నా కోసం ఇచ్చిన అత్తి చెట్టు ఆకుల విస్తరి తీసుకురా అని వాటిని తెప్పించుకుని దాంట్లోనే భిక్షను స్వీకరించారు మహాస్వామివారు. అంత గొప్ప ఔదార్యం మహాస్వామివారిది. ఈ సందర్భంగా మరొక సంఘటన కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. చెన్నై టీ నగర్ సెంటర్లో ఉన్నటువంటి ఒక పెద్ద హోటల్ యజమాని అయ్యర్, ఆయన మహాస్వామివారికి పరమభక్తుడు. అతను ఎంత ప్రాధేయపడినా ఒక్కసారి కూడా స్వామివారు అతని భిక్షను స్వీకరించలేదు. ఎందుకు స్వీకరించలేదా అనుకుంటున్నారా? అన్న విక్రయం వల్ల వచ్చిన ధనంతో నేను భిక్షను స్వీకరించలేను అని చెప్పి అనేవారు మహాస్వామివారు. అందుచేత అలాంటి వాళ్ళ చేతులతో ఇచ్చినటువంటి భిక్షను అస్సలు స్వీకరించేవారు కాదు. భక్తి, స్వచ్ఛత, నిజాయితీ ఇవన్నీ కూడా మహాస్వామివారు చూసేవారనమాట. అలాంటి వాళ్ళ దగ్గర మాత్రమే మహాస్వామివారు భిక్ష స్వీకరించేవారు.
అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్తా సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.